జై బంగారు తల్లి. శ్రీ అనుగ్రహ బంగారు తల్లి దేవాలయం యూట్యూబ్ ఛానల్ చూస్తున్నటువంటి, ఫాలో అవుతున్నటువంటి మరి సబ్స్క్రైబర్స్ అందరికీ, భక్తులందరికీ కూడా జై బంగారు తల్లి, నమస్సుమాంజలి. ఇది మూడవ ఎపిసోడ్. క్రితం ఎపిసోడ్లో వల్లూరమ్మ తల్లి మరి ఒంగోలు ప్రాంతంలో ఉద్భవించిందని, అక్కడ కోట్లాది భక్తుల కొంగు బంగారమై నిలిచినటువంటి ఆ తల్లి కావాలని మైలవరం, ఎన్టీఆర్ జిల్లా మైలవరంలో దేవుని చెరువు నందు ఒక సామాన్యమైనటువంటి ఒక భక్తుడింట్లో ఉద్భవించిందని మనం చెప్పుకున్నాం. మరి అంత గొప్ప తల్లి ఒక సామాన్యమైనటువంటి ఒక సామాన్య కుటుంబీకుని ఇంట్లో ఎందుకు ఉద్భవించింది, ఆ వ్యక్తి ఎవరు, అతని వివరాలు ఏంటనేది మనం ఈ ఎపిసోడ్లో చెప్పుకుందాం. ఆ మహానుభావుడి పేరు మాదినేని శ్రీనివాసరావు. ఆయన ధర్మపత్ని రమాదేవి. ఆయనకి ఇద్దరు పిల్లలు, కుమారుడు సాత్విక్, కుమార్తె సుష్మ. వాళ్ళు చక్కటి కుటుంబం. మరి ఆయన మైలవరం మండలం పక్కనే ఉన్నటువంటి చంద్రగూడెం గ్రామంలో ఆయన పుట్టడం జరిగింది, ఆయన జన్మస్థలం. తర్వాత అక్కడి నుంచి వ్యవసాయ పనుల నిమిత్తం ఆయన కుటుంబం ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలం సత్యనారాయణపురం అనే గ్రామంలో కొన్ని సంవత్సరాలు ఉండటం జరిగింది. అక్కడి నుంచి మళ్ళీ కంచికచర్ల, ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల వెళ్ళి అక్కడ కొన్ని సంవత్సరాలు ఉన్న తర్వాత మళ్ళీ మైలవరం తిరిగి రావడం జరిగింది. ఆ కుటుంబం మైలవరం వచ్చి దేవుని చెరువులో ఒక స్థలం కొనుక్కొని అక్కడ నివాసం ఉంటూ వాళ్ళ యొక్క పనులు వాళ్ళు చేసుకుంటూ ఉన్నారు. ఆ క్రమంలో ఆయనకు వివాహం అవటం, ఆ తర్వాత ఇద్దరు పిల్లలు పుట్టడం జరిగింది. మరి ఆ కుటుంబం నుంచి అతను బయటికి రావటం కూడా జరిగింది. ఎందుకనంటే ఈయనకి చిన్నప్పటి నుంచి కూడా దైవభక్తి ఎక్కువ. మరి దైవభక్తికే ఎక్కువ ఖర్చు పెడుతూ ఉండేవాడు. దేవాలయాలకు వెళ్ళటం కానీ లేకపోతే దీప పూజలకు కానీ వాటికి ఆ కుటుంబం వాళ్ళకి నచ్చేది కాదు. అందుకోసం నువ్వు పూజలు మానుకుంటావా, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతావా అనే నిబంధన పెట్టిన సందర్భంలో నేను బయటికైనా వెళతాను కానీ ఎన్ని కష్టాలైనా పడతాను కానీ దైవ ప్రార్థన, దైవ పూజ అనేది, మరి భక్తి మార్గం అనేది నేను వదిలిపెట్టను అని ఆ మహానుభావుడు కట్టుబట్టలతో భార్య పిల్లల్ని చేతపట్టుకొని బయటికి వచ్చి, మరి ఆ వచ్చిన క్రమంలో అతనికి ఎటువంటి ఆధారం కూడా లేదు. అతనికి ఉన్న ఆధారం ఒకటే, అమ్మ. అమ్మవారు ఆయన్ని చిన్నప్పటి నుంచి కూడా వెన్నంటి ఉండేది. ఆ ఆ విశేషాలు ముందు ముందు చెప్పుకుందాం. అయితే ఆయన కష్టపడి ఒక ఇల్లు అద్దెకు తీసుకొని అందుట్లో ఉంటూ తనకి చేతనైనటువంటి ఏయో పనులు చేసుకుంటూ తన కుటుంబాన్ని పోషించుకుంటూ తర్వాత చిన్న చిన్న వ్యాపారాలు చేస్తూ తద్వారా రూపాయి రూపాయి కూడగట్టుకొని తనకంటూ సొంతిల్లు ఉండాలనే ఒక సత్సంకల్పంతో, సదుద్దేశంతో మరి దేవుని చెరువులో ఒక ప్లాటు కొనుక్కోవడం జరిగింది. ఆ కొనుక్కున్న తర్వాత తను అప్పో సప్పో చేసి ఆ స్థలంలో మరి తన శక్తి కొలది ఒక గృహాన్ని నిర్మించుకొని మరి శంకుస్థాపన అయిపోయింది, గృహప్రవేశం కూడా చేసి అలా ఉంటున్న క్రమంలో మరి అనుకోకుండా అంతటి మహాశక్తి, ఆదిపరాశక్తి, వరాలను ప్రసాదించే వల్లూరమ్మ తల్లి, వరాల తల్లి, ఆ తల్లి ఈ భక్తుడి ఇంటిని కావాలని చెప్పేసి నేను ఇక్కడ కొలువుదీరి ఉంటాను అని ఆ తల్లి మాదినేని శ్రీనివాసరావుని అడగటం జరిగింది. ఎందుకని మరి ఆయన ఇంటికే ఎందుకు వెళ్ళింది అనేది ఇక్కడ మనం తెలుసుకోవాల్సిన విషయం ఉంది. ఆయన చిన్నప్పటి నుంచి కూడా అమ్మవారి భక్తుడు. మరి అనుక్షణం కూడా ఆయన్ని అమ్మవారిని కొలుస్తూ ఉండేవాడు. ఆ తల్లి ఆయన వెన్నంటి కాపాడుతూ ఉండేది. మరి చిన్నప్పటి నుంచి కూడా ఆ తల్లి దర్శనమిస్తూ ఉండేది. అంటే ఆ వయసులో ఆ తల్లి ఎవరు ఏంటనేది తను కరెక్ట్గా గుర్తించకపోయినా ఒక మహాశక్తి, ఒక తల్లి తనను వెంటాడుతుంది అని చెప్పేసి, వెన్నంటి ఉందని చెప్పేసి ఆయన అనుకుంటూ ఉండేవాడు. తర్వాత అతను పుట్టినప్పుడు ఆ మగ సంతానం కోసం వాళ్ళ నాన్నగారు నాకు అబ్బాయి కనుక పుట్టినట్టయితే తిరుపతి వచ్చి తలనీలాలు సమర్పిస్తాను, పుట్టిన పిల్లగాడు అంటే పుట్టు వెంట్రుకలు తీయిస్తాను అని చెప్పేసి మొక్కోవడం జరిగింది. ఆ తర్వాత ఆ ఆయన కోరుకున్న విధంగా మరి ఆ మగ పిల్లగాడు పుట్టినందువల్ల ఆ స్వామివరం వల్ల పుట్టాడని చెప్పేసి శ్రీనివాసరావు అని పేరు పెట్టడం జరిగింది. కానీ తలనీలాలు సమర్పించడానికి పదమూడు సంవత్సరాలు పట్టింది వెళ్ళటానికి. ఎందుకంటే రెక్కాడితే కానీ డొక్కాడని కుటుంబం కదా, ఎప్పటికప్పుడు వచ్చేవాటికి ఖర్చు అయ్యేవాటికి సరిపోతూ ఉండేవి. ఆ క్రమంలో పదమూడు సంవత్సరాల వయసు వచ్చే వరకు శ్రీనివాసరావుకు పుట్టింటికలు తీయించడానికి అవకాశం దొరకలేదు. సరే, మొత్తం మీద పుట్టింటికలు తీయించాలి అనే ఆలోచనతోని ఆ తండ్రి, ఆ తల్లి, ఆ కుటుంబం శ్రీనివాసరావుని తీసుకొని తిరుపతి వెళ్ళే క్రమంలో మరి వల్లూరు అమ్మవారి టెంపుల్ దగ్గర ఆగటం, దేవాలయం దగ్గర ఆగటం, మరి లోపలికి వెళ్ళంగానే పదమూడు సంవత్సరాల వయసులో శ్రీనివాసరావుకి ఆ వల్లూరమ్మ తల్లి విగ్రహాన్ని చూడంగానే ఈ తల్లే నాకు ప్రతిరోజు కలలో కనిపించేది, నన్ను వెన్నంటేది అని చెప్పేసి గుర్తించడం జరిగింది. ఆ తర్వాత కాలక్రమేణా తను కుటుంబ పోషణార్థం తను ఇంట్లో నుంచి కట్టుబట్టలతో బయటకు వచ్చిన తర్వాత ఏవేవో పనులు చేస్తూ ఆ క్రమంలో లారీ మీద కూడా తను పనిచేయడం జరిగింది. రాయపూర్ టు మద్రాస్ వెళ్ళి వచ్చే క్రమంలో <clears throat> వెళుతూ వచ్చే క్రమంలో వెళ్ళేటప్పుడు వచ్చేటప్పుడు కూడా అక్కడ ఆగి అమ్మవారికి అమ్మవారిని దర్శించుకొని, అందరూ కూడా సహజంగా ఎవరైనా ఏం చేస్తారంటే అమ్మవారిని దర్శించుకొని నా కుటుంబం బాగుండాలి, నా పిల్లలు బాగుండాలి అని చెప్పేసి కోరుకుంటాడు. ఆయన అలా కాదు, అందరిలాగా ఆ మహానుభావుడు కూడా నా కుటుంబం బాగుండాలి, నేను బాగుండాలని స్వార్థపూరితంగా ఆలోచించినట్టయితే అంతటి మహాశక్తి ఆయన ఇంట్లో స్వయంగా వెలిసి కొలువై ఉండాలనే సత్సంకల్పం ఉండేది కాదేమో. కానీ ఆ మహానుభావుడు చేసినటువంటి పని ఏంటంటే అక్కడ అమ్మవారి ఫోటోలు, చిన్న చిన్న కార్డు సైజు ఫోటోలు తీసుకొచ్చి ఎవరైనా ఆపదలో ఉన్నా, ఎవరైనా కష్టాల్లో ఉన్నా ఈ అమ్మవారిని నమ్ముకోండి, ఈ అమ్మవారి ఫోటో పెట్టుకొని దండం పెట్టుకోండి, అమ్మవారు మీ కోరికలను తీరుస్తుంది, మీ కష్టాలను తొలగిస్తుందని చెప్పేసి ఎంతోమందికి అమ్మవారి ఫోటోల్ని అలా పంచిపెడుతూ అమ్మవారి పేరుని, ఆ అమ్మవారి మహిమని, గొప్పతనాన్ని తను బయట ప్రపంచానికి అంటే భక్తులకి వీలైనంత మందికి అలా పంచడం జరిగింది. అదే ప్రధాన కారణం అయి ఉంటుందేమో, ఒక ముఖ్య కారణం అయి ఉంటుందేమో ఆయన ఇంట్లో వెలవటానికి అనేది. మరి ఆ విధంగా ఆయన ఆ విధంగా ఆ తల్లిని వెన్నంటాడు. ఆ తల్లి ఆయన్ని వెంటాడుతూ వచ్చింది. ఆ వచ్చి మరి మైలవరంలో <clears throat> క్రితం చెప్పాను మీకు, మైలవరంలో ఎంతోమంది కోటీశ్వరులు ఉన్నా మరి కావాలని శ్రీనివాసరావు కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టుకున్నటువంటి మరి ఆ తను అప్పు చేసి కట్టుకున్న తన చిన్న కుటీరంలో, చిన్న ఇంట్లో ఆ తల్లి కావాలని నూట యాభై గజాల స్థలంలో అండపిండ బ్రహ్మాండాన్ని ఆవరించి ఉన్న ఆ తల్లి, సకల చరాచర సృష్టికి సృష్టికర్త అయినటువంటి ఆ మహాశక్తి, ఆదిపరాశక్తి స్వరూపమైనటువంటి ఆ వల్లూరమ్మ తల్లి అమ్మవారు ఆ నూట యాభై గజాలని తన నిలయంగా ఎంచుకొని, ఎందుకంటే అక్కడ తల్లి చూసింది నూట యాభై గజాల స్థలం కాదు, మాదినేని శ్రీనివాసరావు సువిశాలమైన అతని సహృదయం. అతను ఒక్క మాటలో చెప్పాలంటే కోటికొక్కడని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ మనిషిలో మనం భూతద్దం పెట్టి వెతికినా, టెలిస్కోప్ పెట్టి వెతికినా కానీ స్వార్థం కానీ, ఈర్ష్య కానీ, ద్వేషం కానీ, అహం కానీ, ఒకళ్ళకుంది నాకు లేదనేటటువంటి ఒక అసూయ కానీ ఏ కోణానా కనిపించదు ఆ మహానుభావుల్లో. ఆయన ఆయన ఎప్పుడూ కూడా ఒకటే చెప్పేది, అందరూ బాగుండాలి, ఆ అందరిలో మనం ఉండాలి, అందరికీ దైవానుగ్రహం కలగాలి, మనం కూడా అందుట్లో ఒకళ్ళమై ఉండాలని ఎప్పుడూ కోరుకుంటాడు. కాబట్టి ఆ మహాశక్తి ఆయన భక్తికి, ఆయన మనసుకు మెచ్చి ఆ తల్లి ఆయన ఇంట్లో వెలసి మరి భక్తుల్ని ఆదుకోవాలనేటటువంటి ఒక సత్సంకల్పాన్ని ఆ తల్లి సంకల్పించడం జరిగింది. మరి అంతటి గొప్ప వ్యక్తి అయినటువంటి ఆ మాదినేని శ్రీనివాసరావుని ఒప్పించటానికి, అక్కడ ఉద్భవించటానికి ఆ తల్లి ఎన్ని మహిమలు చూపించింది, చివరికి ఆయన్ని ఎలా ఒప్పించింది అనేది కూడా ముందు ముందు మనం తెలుసుకుందాం. మరి అలాగే మీరు యూట్యూబ్ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి అమ్మవారి చరితామృతాన్ని చూస్తూ నలుగురికి పంచుతూ నలుగురికి వినిపిస్తూ మీతో పాటు అందరికి కూడా అమ్మవారి అనుగ్రహం కలిగేటట్లు చేస్తారని చేయాలని మరి ఆశిస్తూ అందరికీ మరొక్కసారి జై బంగారు తల్లి, జై జై వల్లూరమ్మ తల్లి.